జయా, జయా, ఎంతసేపు బీరువా దగ్గర తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురా.
తెస్తాను.
ఏమిటమ్మా ఏడుస్తున్నావు? ఏడుపుత్రమా?
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏమిటండి అది?
ఆగా, నీ కొడుకు కన్నతండ్రి అడుగుజాడలో నడుస్తున్నాడే. రేయ్, ఏరా, ఏమిట్రా ఈ ఉత్తరం?
ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నాన్న.
మీకు ఆ లక్ష్మికేనా?
జయా,
దేనికంటే అలా గుర్తు తెచ్చుకుంటారు? ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని దబాయించేశారు. ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి
ఈ లెటర్ రాసిందా లక్ష్మి కాదు.
నీకు అర్థమైందా? ఇది ఆ లక్ష్మి కాదట, ఇంకో లక్ష్మిట. నువ్వు ప్రొసీడమ్మా.
అంటే ఇది కాక మరొకతుందన్నమాట.
చిచి, రాను రాను నీకు మతిపోతుంది.
కట్టుకున్న మొగుడు కాకుండా పోతున్నాడంటే దేనికైనా మతి పోతూనే ఉంటుందండి. చచ్చే, ఈ బాధని భరించలేను. వెంటనే మమ్మల్ని పిలిపిస్తాను. మావయ్య, ఈ రోజే ఈ విషయం తేలిపోవాలి.
ఈ రోజే తెలిపోవాలమ్మా, నువ్వు వెళ్ళమ్మా. ఏరా,
ఏమండి, మీకేమైనా ఎగతాళిగా ఉందా?
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నా వ్యవహారాలు జ్ఞాపకం చేస్తున్నాడే.
జ్ఞాపకం చేస్తాడు, పళ్ళు రాలగొడితే.
అది నిన్నురా.
ఎరా, మహాలక్ష్మి లాంటి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని ఏమిట్రా ఈ వెధవ పనులు?
అమ్మా, నువ్వున నా మాట విను. ఈ లక్ష్మి ఆ లక్ష్మి కాదు. ఈ లెటర్ రాసింది నాకు కాదు, మేనేజర్ ప్రసాద్.
నేను చచ్చినా నమ్మను. ఈ లెటర్ రాసింది మీరు ప్రేమిస్తుంది అదే.
కర్మ.
రేయ్, ఆ రోజు రెడ్డింకు లేకపోతే ఇంకు మారుస్తావు అనుకున్నాను, కానీ మాట మారుస్తావు అనుకోలేదురా. నువ్వేమిట్రా చెప్పావు? లక్ష్మి చెల్లెదనేగా.
అప్పుడు అదే అన్నాను, ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను. లక్ష్మి నా చెల్లె లాంటిది, చెల్లె లాంటిది, చెల్లె లాంటిది.
మళ్ళీ అడిగితే చెప్పుచ్చుకున్నాను కొట్టు.
నాన్న, ఇది అన్యాయంగా అనుమానిస్తున్న లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు. ఆవిడ ఉత్తమరాలు, సంస్కారి.
చూసారా చూసారా, మన ముందే దాన్ని పొగుడుతున్నారంటే రేపెంత ప్రేమగా చూసుకుంటారో ఇప్పుడైనా అర్థమైందా? ఈ రోజే దాని సంగతి తెలుస్తాను. అది ఆఫీసులో ఉండడానికి వీలేదు. మా అమ్మని పిలిపించి పంచాయతీ పెట్టిస్తాను.
నోర్మై, మాటి మాటికి మీ అమ్మని పిలిపిస్తాను, మీ అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను. లక్ష్మి లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసులా ఒప్పిందే.
అది మీరన్నట్టు సంస్కారి కాదు, వ్యభిచారి.
You devil!
చెంపదెబ్బ కొట్టేంత కోపంలో అబ్బాయి ఉన్నాడంటే ఆ అబ్బాయి కోపంలో కొంత నిజాయితీ ఉంది. చెంపదెబ్బ తినేంత బాధలో కోడల పిల్ల ఉందంటే కోడల పిల్ల బాధలో కొంత నిజాయితీ ఉంది. ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆ రిఫరెన్స్ దొరికింది, డీటెయిల్స్ ఫిలప్ చేయొచ్చు. అరే రాంబాబు, సముద్రంలో పడవ నడవాలంటే సముద్రానికి ఆటుపోట్లు ఉండకూడదు. ఒకవేళ ఉన్నా ఆ పడవకి రంధ్రాలు ఉండకూడదు. అవునంటావా?
చెప్పేదేదో సరిగ్గా చెప్పొచ్చుగా.
మొగుణ్ణి పెళ్ళాం అనుమానించడం ప్రారంభిస్తే నిండు కొండ లాంటి జీవితం రంధ్రం పిండి కొండ అయిపోతుందిరా. అప్పుడు ఆ కొండలో నీళ్లే కాదు అమృతం కూడా నిలవదు. ఆ డిస్మిస్ చేయమని లక్ష్యం ఎక్కడైనా పరామర్శ అనుకున్నావేంట్రా? లక్ష్యం నువ్వు ఇప్పుడు చెల్లెలు అనుకుంటున్నావు కనుక నేను కూతురు అనుకుంటున్నాను, నిన్ను అనుకోమంటున్నాను. చూడు, డిస్మిస్ చేయలేకపోతే వెంటనే అమ్మాయిని హైదరాబాద్ బదిలీ చేయి.
ఆ పని మాత్రం ఎందుకు చేయాలి?
నీ బాబు నేను చెప్తున్నాను కనుక. రే, వర్షం వచ్చినప్పుడు గొడుగు పట్టుకుంటావు, అది అవసరం. ట్రాన్స్ఫర్ గొడుగులాడిది. చూడు, డిస్మిస్ చేశాను మీ ఆవిడకి అబద్ధం చెప్పు. వెయ్యి అబద్ధాలు చెప్పానా పెళ్లి చేయమన్నారు. ఆ పెళ్లి నిలబెట్టడం కోసం ఓ మంచి అబద్ధం చెప్పొచ్చు, శాస్త్రం ఒప్పుకుంటుంది, మరేం తప్పులేదు. <laughs> Nineteen fifty two fifty three fifty four నుంచి అబద్ధాల మీద నా కాపురం చక్కబెట్టుకుంటూ వస్తున్నా. నువ్వు డీటెయిల్స్ అడక్కు, నేను చెప్పిన పని చేయి అంతే.
ఇంత సడన్ గా నిన్ను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి. కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న అక్కడికి ట్రాన్స్ఫర్ చేయక తప్పడం లేదు. But I'm very sorry about it.
అదేమిటి, నాకు ప్రమోషన్ ఇస్తూ నువ్వు బాధపడతావే రాము?
నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది, కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి.
నా గురించి నువ్వు అంతగా ఆలోచించేటప్పుడు నీకు నేను దగ్గరగా ఉన్నట్టే రాము.
అక్కడ నువ్వు ఉండటానికి క్వార్టర్స్ ఉన్నాయి. నీకు మీ అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్, వెయ్యి రూపాయల క్యాష్ ఉంది. అక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి.
అలాగే.
ఈ ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడివలు చేయాల్సి వచ్చిందని నాకు చెప్పి మీ అమ్మగారిని ఏం బాధపడద్దని నా మాటగా చెప్పు.
Okay Ramu.
Wish you good luck.
ఏమ్మా, సామాన్లు సర్దినట్టేనా?
దాదాపు అయినట్టేనమ్మా.
సరే, నేను అలా కళ్ళద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను.
నేను వస్తాను.
నువ్వెందుకమ్మా, నువ్వు ఈ సామాన్లు సర్దుతూ ఉండు, నేను వెళ్ళొస్తాను.
ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారండి అమ్మగారు.
అది నా డిపార్ట్మెంట్ కాదు, నువ్వు నోర్మయ్యి. ఒరే వెళ్ళి నువ్వు ఈరోజు పేపర్ పట్టరా.
అలాగేనండి.
జానకి, ఎలా ఉన్నావు?
మీ కళ్ళబడిన తర్వాత సుఖంగా ఎలా ఉంటాను?
నేను దుర్మార్గుండని నీ ఉద్దేశం కాదు.
ఉద్దేశం కాదు, అభిప్రాయం. మా అమ్మాయిని బదిలీ చేయించారుగా.
మీ మేలు కోసమే జానకి.
అవును, ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది, ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది. అన్నీ మా మేలు కోరి. మీ మేలు నేనెలా మర్చిపోతానండి?
జానకి,
ఎవరండి ఆ ఓల్డ్ లేడీస్?
ఎవరో తెలిసిన మనిషిరా.
అంటే nineteen forty four forty five forty six ప్రాంతాల్లోనే ఆ లేడీసా?
నార్మల్, ఇటు వెళ్దాం పద. ఎటు కాదులే, అటు వెళ్దాం పద.
నువ్వేం సాయం చేయక్కర్లేదు.
ఏమిటంత చిరాగ్గా ఉన్నారు?
చిరాకేం లేదు, సంతోషంగా ఉంది. ఆ లక్ష్మిని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా, నువ్వు సంతోషంతో గంతులే. వెళ్ళే వెళ్ళమంటుంటే.